భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనం ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఎటావా జిల్లా కొరకు ప్రార్థన చేద్దాం. పరలోకమందున మా దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. నువ్వు పరిశుద్ధుడువు, మహోన్నతుడువు, మహాగణుడు అయ్యా, నీకు వందనాలు. దేవా, నీ ప్రేమ గొప్పది, నీ జాలి కనికరం గొప్పదయ్యా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు దేవా. తండ్రి, ఈ సమయంలో ఆయన ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎటావా జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. ఆ జిల్లాలో ఉన్న 5 మండలాల్లోని 698 నాయన గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజల కొరకు మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. బాలులను, యవనస్తులను, వృద్ధులను ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. చీకటిలో ఉన్న వారిని వెలుగులోనికి, మరణకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న వారిని నిత్య జీవములోనికి నడిపించండి. నీ వలనే విమోచన, రక్షణ అనే సంగతి వారు గుర్తించడానికి ప్రభువా వారి మనోనేత్రాలు తెరవమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీరు సహాయం చేయండి. అట్లాగే ప్రభా, జిల్లాని పరిపాలన చేస్తున్నటువంటి పెద్దలను, నాయన గవర్నమెంట్ అఫీషియల్స్ని మీ చేతికి అప్పగిస్తున్నానయ్యా. న్యాయమైన పరిపాలన చేయటానికి ప్రజల పట్ల ప్రేమ, జాలి, కనికరం కలిగి వన్ ప్రభా రూల్ చేయడానికి మీ జ్ఞానం ఇచ్చి నడిపించండి అయ్యా. దేవా, ఇగో ప్రభా, ఈ 1 మినిట్ ప్రేయర్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ప్రతి బ్రదర్ని, సిస్టర్ని మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించమని మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాను. దేవా, మీరే కృప చూపండి. నాకు ఇచ్చినటువంటి సమయానికై మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ, ప్రత్యేకంగా ఎటావా జిల్లాని మీ చేతికి అప్పగిస్తూ ప్రజలందరినీ రక్షణ మార్గంలో నడిపించమని వేడుకుంటూ యేసయ్య నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను మా తండ్రి. ఆమేన్.